బీఆర్ఎస్ ప్రభుత్వంపై కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ ఎంపీ ponnam prabhakar విమర్శలు గుప్పించారు. 2023తో బీఆర్ఎస్ పార్టీ ఎక్సపైరీ డేట్ అయిపోతుందని, 2024లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రానుందని తెలిపారు. హుస్నాబాద్లో ఆయన మీడియాతో మాట్లాడారు. cmkcr కుర్చీ వేసుకుని గౌరవెల్లి, గండిపల్లి ప్రాజెక్టులు పూర్తి చేస్తానని ఇచ్చిన హామీ దశాబ్ది కాలం పూర్తయిందని, ఇప్పటికీ పూర్తి చేయలేదని అన్నారు. గౌరవెల్లి ప్రాజెక్టులో నీళ్లు నింపుతామన్నారని, అసలు కాలువలు నిర్మించకుండా రైతుల పొలాలకు సాగునీరు ఎలా అందిస్తారని నిలదీశారు. కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన అభివృద్ధిపై బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నామని, వినోద్ కుమార్ మొత్తం 10 సంవత్సరాల కాలంలో హుస్నాబాద్ నియోజకవర్గాన్ని ఏం అభివృద్ధి చేశారో చర్చకు వస్తారా అని సవాల్ విసిరారు.
కూర్చో వ్యవసాయదారులకు మేము అనేక సందర్భాల్లో ఒక అడుగు ముందుకేసి ఆనాడు మా కోదండరెడ్డి గారి నాయకత్వంలో హరీష్ రావు గారితో చర్చలకు కూడా వెళ్ళినటువంటి పరిస్థితి లోపల ప్రభుత్వం మొండి వైఖరి వల్ల స్థానికులు అక్కడ ఉండబడే నిర్వాసితులు ఒప్పుకోకపోవడం వల్ల అక్కడ మళ్ళీ మీరే పోలీసులతో ప్రయోగించి ఎలా గ్రీన్ ట్రిబ్యునల్ లేకపోతే అక్కడ ఉండబడేటువంటి అనేక అంశాలు ఉన్నప్పటికీ కూడా అందులో మేము వెళ్తలేం. ఇలా ప్రాజెక్టు పూర్తి కావాలి. ఈ ప్రాంత రైతాంగ వ్యవసాయాన్ని పట్ల ఈ బీడి భూములలో వ్యవసాయం చేసుకొని బాగుపడాలనేటువంటి కాంగ్రెస్ పార్టీ ఆలోచన. ఫౌండేషన్ వేసిన నాటి నుంచి ఇప్పటివరకు అదే ఆలోచనతో సానుకూలంగా ఉన్నాం. కానీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కుర్చీ చేసుకొని కడతామన్న వాళ్ళు, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి మేము దత్తత తీసుకుంటాం, మాకు సెంటిమెంట్ ఉందని చెప్పేటోళ్ళు ఇలా ప్రాజెక్టు పూర్తి కాకపోవడానికి మీది బాధ్యత కాదా అని అడుగుతా ఉన్నాం. నీళ్ల పండుగ చేసుకుంటామని చెప్తా ఉన్నారు, ఒకవైపు దశాబ్ది ఉత్సవాలు అంటా ఉన్నారు. దశాబ్దం కాలంలో లోపల కూడా ఈ ప్రాజెక్టు పూర్తి కాకపోతే దీని తదుపరైనటువంటి రంగనాయక సాగర్, కొండపోచమ్మ, మల్లన్న సాగర్ పూర్తయితే ఎట్లా, ఈ ప్రాంతం నిర్లక్ష్యానికి గురైతే ఎట్లా అని అడుగుతా ఉన్నాం ఇలా ఈ ప్రాంత రైతాంగం పక్షాన.